దేవునికి స్తోత్రం. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ మరి మరొకసారి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి ఈ సమయంలో యోహాను సువార్త 16వ అధ్యాయము 7వ వచనంలో జ్ఞాపకం చేసుకుందాం. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఇక్కడ యేసుక్రీస్తు మరి చివరికి ఒక మాట ఏమంటాడంటే, నేను పరలోకానికి వెళ్ళితేనే మరి ప్రయోజనకరం, నేను వెళ్తేనే పరిశుద్ధాత్మ ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు. కనుక నేను వెళ్ళడం ద్వారా ప్రయోజనకరం అంటే పరిశుద్ధాత్మ ద్వారా మనకు కొన్ని ప్రయోజనకరమైన కార్యములు ఉన్నాయి. ఆయన వెళ్తే ఈ ప్రయోజనకరమైన కార్యాలు మనకున్నాయి. అయితే ఇలా ఒక మాట కింద ఒక మాట ఇచ్చిండు, ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి, లోకమును గూర్చి ఒప్పింపజేయును. అయితే ఈ పరిశుద్ధాత్మ ద్వారా ఒక ప్రయోజనం ఏంటంటే, పరిశుద్ధాత్మ అయితే లోకమును గూర్చి పాపమును గూర్చి ఒప్పింపజేస్తుందట. అంటే ఒప్పుదల చేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఒక ప్రయోజనకరం అన్నట్టు. ఏమన్నా పొరపాటు చేసినా కూడా దాన్ని పశ్చాత్తాపడాల, అటువంటి ప్రేరేపణ కలగజేసేది పరిశుద్ధాత్మ దేవుడు అంట. చూడండి, ఒక ప్రయోజనం ఏంది? ఆ ఒప్పుదల చేసే ఆత్మ లేకపోతే మనం శుభ్రంగా దారి తప్పిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఈ ప్రయోజనకరంలో ఒకటి పరిశుద్ధాత్మ ద్వారా మనకు ఒప్పింపజేసే ఆత్మ మనకు పనిచేస్తుంది. ఇంకా రెండవది కింద ఒప్పింపజేయును. లోకులు నాయందు విశ్వాసం ఉంచలేదు కనుక పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు కనుక నీతిని గూర్చి లోకాధికారి తీర్పు పొందినాడు కనుక తీర్పును గూర్చి ఒప్పి నేను మీతో చెప్పవలసిన ఇంకా అనేకము సంగతులు కలవు కానీ మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. రెండవ ప్రయోజనకరం ఏంటంటే, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మనము సర్వసత్యంలోనికి నడిపించబడతామంట. హల్లెలూయా. కనుక ఇది మనం సొంతగా సత్యంలోనికి నడవాలంటే నడవలేం. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్ములను సర్వసత్యంలోనికి నడిపించును. హల్లెలూయా. ఒక వ్యక్తి మనల్ని సత్యంలోనికి నడిపిస్తే ఎంత ఈజీగా ఉంటుంది చూడండి. అందుకే సొంతగా నువ్వు ఖచ్చితంగా నేను నీతి మార్గం నడవాలని సొంతగా ఎంత ప్రయత్నం చేసినా నడవలేవు, పడిపోతాం. అందుకే ఈ పరిశుద్ధాత్మ మనకొక ప్రయోజనకరంగా ఉంటుందట.
కనుక ఈ బైబిల్లో కూడా చాలామంది మరి పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకు పేతురు కూడా అతడు ఒక దర్శనం కలిగినప్పుడు 10వ అధ్యాయంలో అపోస్తుల కార్యం 10 ఎటు పోవాలి ఆ దర్శనం గురించి ఆలోచన చేస్తుండగా అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. ఇదిగో నిన్ను వెతుక్కుంటూ ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చిండ్రు, వాళ్ళతో కూడా నువ్వు పలాని స్థలానికి వెళ్ళు అని మాట్లాడతాడు. కనుక ఈ పరిశుద్ధాత్మ ఏం చేస్తాడంటే మనల్ని సర్వసత్యంలోనికి నడిపించే ఆదరణకర్తగా ఉన్నాడు. కనుక ఈ రెండవ ప్రయోజనం. కనుక దేవుని చిత్తమైతే మళ్ళా కొన్ని ప్రయోజనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక మనకు కూడా ఈ ప్రయోజనకరమైన ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే మనం కూడా దేవుని యొక్క మార్గంలో నడవడానికి మనకెంతో మరి సహకారిగా ఉండటానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఒకటి ఒప్పింపజేసేవాడు, రెండవది సర్వసత్యంలోనికి మనల్ని నడిపించే పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి ఎంత మనం ధన్యులం ఒకసారి ఆలోచించుకునండి. కనుక మనం కూడా ప్రభు ఈ లోకంలో నువ్వు వచ్చేంత వరకు మేము నీతి మార్గంలో నడచడానికి నీ పరిశుద్ధాత్మతో శక్తితో మమ్మలను నడిపించు దేవా అని మనం కూడా ప్రార్థన చేద్దాం. అటువంటి కృప పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించును గాక. ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ దేవా మరి ఈ సమయంలో కొన్ని మాటలు అయా మా హృదయంలో ఉంచండి. అయా మరి నీవు వెళితే మా ప్రయోజనకరం అన్నావు తండ్రి. మరి నీ ఆత్మ వచ్చినప్పుడు మిమ్మలను మరి పాపను గురించి నీతిని గురించి ఒప్పింపజేస్తాడని సెలవిచ్చిన కనుక ఒప్పుదల చేసే పరిశుద్ధాత్మ మీరు మాకు తోడుగా ఉంచినందుకే నీకు వందనాలు. రెండవది అయా మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించడానికి నువ్వు వచ్చేసిన ప్రభా నీకు వందనాలు. కనుక మీరు చాలామంది ఈరోజు సత్యంలో నడవలేకపోతున్నారు. కనుక నువ్వు ఒక కర్తగా సర్వసత్యంలోనికి నడిపించి ఆయన్ని నిత్య రాజ్యానికి వారసు నడిపించమని ఈ మాటలు యేసు నామములో ప్రార్థన చేసినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.